వర్ధన్కి లక్ష రూపాయలు ఇస్తున్న రోహిణి బండారం సాక్ష్యాలతో బయటపెట్టిన బాలు, షాక్లో మనోజ్, ప్రభావతి. వర్ధన్కి రోహిణి లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు బాలుకి సాక్ష్యాలు ఎలా దొరికాయి? మరి అవన్నీ బాలు బయట పెట్టినప్పుడు ప్రభావతి, మనోజ్ ఏం చేశారు? మరి వర్ధన్కి ఇస్తున్న లక్ష రూపాయల గురించి రోహిణి ఏం చెప్పింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయేటటువంటి విషయాలు ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయడంతో పాటు షేర్ చేయండి. అలాగే ఛానల్ చూస్తుంది ఇప్పుడే అయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసుకోండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక బాలు నేను ట్రిప్కి వెళ్లాల్సిన పనుంది అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక బాలుకి బాక్స్ నిండా పూరీలు చేసి కర్రీ చేసి పెడుతుంది. అది చూసినటువంటి రోహిణి, ఏంటి ఇంట్లో ఉన్న పూరీ పిండంతా అయిపోయినట్టుంది, అంతా అయ్యగారికే పెట్టినట్టున్నావుగా అని అంటుంది. ఏంటి రోహిణి ఇప్పుడు నీ బాధేంటి? నా భర్త సంపాదించి తీసుకొచ్చి ఇంట్లోకే ఇస్తున్నాడు, మేమేమీ వేరుగా దాచుకోవటాలు అవి చేయట్లేదు. కాబట్టి ఆయనకి తినే హక్కుంది, నాకు వండి పెట్టే హక్కుంది, అందుకే వండి పెట్టాను, ఆయన తీసుకెళ్లి తింటారు, మధ్యలో నువ్వు మాట్లాడి అనవసరంగా పెద్దాన్ని రచ్చ చేయకు అని అంటుంది. ఏంటత్తయ్య బాక్సుడు పూరీలంటే కనీసం కేజీ మైదా అయిపోయే ఉంటుందిగా అని అంటుంది. ఇప్పుడు నీకు బాధేంటి అంటూ ఇక మీనా అయితే మాటకి మాట చెప్పేస్తుంది. దీనికి ఈ మధ్య బాగా నోరు పెరిగిపోయిందే అని చెప్పని తిడుతుంది ప్రభావతి. బాలు ఇవేమీ పట్టించుకోకుండా మీనా వెళ్ళొస్తా, వీళ్ళ గొడవ వదిలేయి అంటూ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత బాలు ట్రిప్ కోసం వెళ్ళేసరికి అక్కడేమో ఆ ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రస్తుతం ఈ ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నాం, రేపు మార్నింగ్ వెళ్తాము అని చెప్పి చెప్తారు. దాంతో ఇక తీసుకెళ్లిన పూరీలు ఎందుకు వేస్ట్ చేయటం అని తన తోటి డ్రైవర్స్ అందరికీ పెట్టి బాలు కూడా తింటాడు. అందరూ లొట్టలు వేసుకుంటూ తింటారు. మా చెల్లెలు చేసిన పూరీలు ఎంత బాగున్నాయో, కూర అయితే అస్సలు సూపర్గా ఉంది అంటూ తినేస్తూ ఉంటారు. అంతా అయిపోయాక సరేరా ఇంక ఇప్పుడు ట్రిప్ లేదు కదా, నాకు ఏదైనా ట్రిప్ పడినా వెళ్లే మూడ్ లేదు, ఇంటికి వెళ్తాను అని బయలుదేరిపోతాడు బాలు. అలా బయలుదేరినటువంటి బాలు వెళ్తూ ఉండగా మధ్యలో ఒక చోట పెద్ద ఆవు ఎదురొస్తుంది. అలా ఎదురొచ్చినటువంటి ఆవుని తప్పించబోయి బాలు కార్ ఓ పక్కకి ఆగిపోతుంది. అరెరే, ఈ ఆవుని ఎక్కడ నా కారుకి తగులుకుంటే ఇబ్బంది అవుతుందోనని నేను ఇబ్బందిలో పడ్డానే అని చూసుకునేసరికి రోడ్డు దిగిపోతుంది. నిదానంగా ఆ కార్ని యువతలకి లా నిదానంగా బ్యాక్ చేస్తూ ఉన్న టైంలో సందులోకి రోహిణిను ఇంకా వర్ధన్ నించుని మాట్లాడుకోవడం కనపడుతుంది బాలుకి. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి ఈ వెధవ ఆ రోజున నేను అదే మా అన్నయ్య పెళ్లి రోజున నా కారులో ఎక్కిన వెధవ కదా, వీడి పిచ్చి కొట్టుడు కొట్టాను కదా, మరి రోహిణి ఏంటి అదే పార్లర్ అమ్మ వీడితో మాట్లాడుతుందేంటి అనుకుంటూ నిదానంగా కార్ బ్యాక్ చేసి పక్కకు పార్క్ చేసి వెళ్ళి వినేసరికి గబగబా రోహిణి తన బ్యాగ్లో ఉన్న డబ్బు లక్ష రూపాయలు తీసి వర్ధన్కి ఇస్తుంది. ఇచ్చేసరికి ఇవి తీసుకుని ఓకే పెళ్లి చేసేసుకుంటాను, హ్యాపీగా ఉంటాను, నీ జోలికి మాత్రం రాను సరేనా అని అంటాడు. ఇక ఇక్కడితో సరి, ఇంకా నన్ను డబ్బు కూడా అడక్కు అంటే అబ్బిబ్బి అలా ఎలా అంటాను, ఖచ్చితంగా డబ్బు అడుగుతాను. నీ మొదటి పెళ్లి విషయం, నీ కొడుకు విషయం మీ ఇంట్లో అంటే మీ అత్తగారింట్లో తెలిసే వరకు నువ్వు నాకు బంగారు బాతువే కాబట్టి అప్పటి వరకు నేను ఖచ్చితంగా అడిగి తీరుతాను అని చెప్పని అంటాడు. ఇది విన్న బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదంతా కూడా జాగ్రత్తగా ఫోన్లో రికార్డ్ చేసి తీసుకొచ్చి ఇంట్లో అందరికీ చూపిస్తాడు. రోహిణి అప్పుడే ఇంటికి వచ్చేసరికి అందరూ రోహిణి వంక చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఏంటిది ఇంత సీరియస్గా చూస్తున్నారు అందరూ అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక మనోజ్ అయితే వీడెవడు రోహిణి అని చెప్పని అడుగుతాడు. రోహిణి ఏదో అబద్ధం చెప్పబోయేసరికి ప్రభావతి అయితే నువ్వు అబద్ధాలు చెప్పకు, నిజం చెప్పేలా ఉంటే మాట్లాడు లేదా మానేసేయ్ అంటే నేనేం చెప్పబోతున్నానో వినాలి కదా అత్తయ్య అంటూ ఉంటే ఏంటో చెప్పంటే అతను మా క్లయింట్ వాళ్ళ హస్బెండ్, మా క్లయింట్ నన్ను లక్ష రూపాయలు అప్పుగా అడిగింది అంటూ మొదలు పెడుతుంది కథ. చాలు ఇక ఆపేసేయ్, నువ్వు చెప్తోంది అబద్ధమని ఇక్కడ అందరికీ తెలుసు అంటుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అంటే ఆ వీడియో ఒకసారి చూసి అప్పుడు మాట్లాడు అనగానే ఆ వీడియో మొత్తం చూస్తుంది. షాక్ అయిపోతుంది. తన పెళ్లి విషయం, తన కొడుకు విషయం మాట్లాడుతున్న వర్ధన్ మాటలు దాంట్లో క్లియర్గా వినపడుతూ ఉంటాయి. దయచేసి ఇక ఈ విషయాల గురించి నువ్వు బయట పెట్టకు, మళ్ళీ ఈసారి డబ్బిస్తానులే అని చెప్పి రోహిణి చెప్పిన మాట కూడా అక్కడ వినపడేసరికి ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటే రోహిణి చెంప చెల్లును పగలగొడుతుంది ప్రభావతి. నీలాంటి దాన్ని నమ్మి నేను ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఎదిరికించి నీకోసం ఇల్లు తాకట్టు పెట్టి మరీ డబ్బిచ్చాను కదే, ఇంత మోసం చేస్తావా, ఇంత ద్రోహం చేస్తావా అంటూ ఉంటుంది ప్రభావతి. మరి ఇప్పుడు ప్రభావతి మనోజ్ ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు? రోహిణి కథ ఏ మలుపు తిరుగుతుంది? రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.